వచ్చేసి మనకి కుక్కుటేశ్వర స్వామి దేవాలయం అన్నమాట. ఈ దేవాలయం చాలా ప్రాచీనమైనది, అలాగే వేద సంబంధమైన దేవాలయం. ఇక్కడ ఏంటంటే మనకి స్వామివారు అక్కడ మనకు కనిపిస్తుంది కదా చూడండి, అది మనకి వచ్చి గయాసుడు రాక్షసుడు అనమాట. ఆ రాక్షసుడు మనకి అన్ని రాక్షసుల్లా కాకుండా చాలా విభిన్నంగా వరాలు కోరుకుంటారు అనమాట. ఆ వరం కోరుకోవడంలో ఏం వరం కోరుకుంటాడంటే నన్ను ముట్టుకున్న వాళ్ళకి పాపాలు పోయి వాళ్ళకి మోక్షం కలగాలని కోరుకుంటాడు. అప్పుడు అలా మొత్తం రాక్షసులందరూ కూడా వాళ్ళ పాపాలు చేసేసి ఇక్కడ వచ్చి గయాసుడు ముట్టితే ఆ పాపాలు పోతాయి అనమాట. సో అలా స్వామివారు ఆ వరంతో మొత్తం ఆ గయాసుడు రాక్షసుడు మొత్తం అందరినీ బాగా రాక్షసులు కూడా మంచిగా వాళ్ళు మోక్షం పొందేసి అలా సృష్టి ధర్మం నాశనం అయిపోతాం. ఏం చేశారంటే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కలిసి ఒక యాగం తలపెట్టారు అనమాట. ఆ యాగం తలపెట్టడం ఏమవుతుందంటే గయాసుడు పడుకుంటే ఆ గయాసుడు యొక్క శరీరం మీద యాగం చేస్తారు అనమాట. ఇక్కడ చూసినా కదా మనకి ఇక్కడ గయాసుడు యొక్క శరీరం మీద మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూర్చుని యాగం చేస్తున్నారు. ఇక్కడ బ్రహ్మ.